రేవతి రాకతో సిద్ధార్థ్ యామినికి ట్విస్ట్ ఇచ్చిన రాజ్, ఆనందంలో కావ్య, అప్పు, అపర్ణ. ఇంతకు ఏం జరిగింది అసలు? రేవతి రాకతో సిద్ధార్థ్ యామినికి రాజ్ ఏం ట్విస్ట్ ఇచ్చాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా కావ్య రాజ్ని ఒప్పించేస్తుంది. తన తన కంపెనీకే తనని ఎండీగా తీసుకువెళ్ళాలని కావ్య నిర్ణయం తీసుకుని ఇంకా రాజుని ఎలా ఉండాలి ఏంటి అని ఈ రెండు రోజుల్లో తను నీకు ట్రైనింగ్ ఇవ్వాలి అని గబగబా ఇంటికి తీసుకొస్తూ ఉండగా కరెక్ట్గా అదే సమయానికి రేవతి, రేవతి కొడుకు కనిపిస్తారు. రేవతిని చూడడంతో రాజు అలా చూస్తూ ఉంటాడు. ఎందుకంటే గతంలో రేవతికి రాజుకి సంబంధం ఉంది కదా. సో ఆ రకంగా చూస్తూ ఉండేసరికి ఒక షూ అడగడంతో రెండు వేలు అనగానే మళ్ళీ వస్తాము అంటూ ఇంటికి వచ్చేస్తారు. రాజ్ కావ్య ఇద్దరు కూడా ఆ షాప్కి వెళ్ళి షూ అలాగే బాబుకి కావాల్సిన బట్టలు, స్వీట్స్, ఫ్రూట్స్ అన్నీ తీసుకుని ఇద్దరు ఇంటికి వస్తారు. ఇంటికి రావడంతో ఇంకా రాజుని ఎప్పుడైతే చూస్తుందో అప్పుడు గబగబా వెళ్ళి హత్తుకుంటుంది. బాగున్నావరా అని చెప్పనేసరికి మా ఆయన మీకు ఈయన మీకు తెలుసా అంటూ మాట్లాడేసరికి కావ్య అది అది అని టెన్షన్ పడుతూ ఉంటుంది. చెప్పండి రేవతి గారు, అసలు ఏంటి, మా కుటుంబ సభ్యులతో మీకు సంబంధం ఉంది కదా, మీకు ఈయనకి పరిచయం లేకపోతే మీరు ఇంతలా చనువుగా వచ్చి ఆయన్ని హత్తుకోరు, ఏంటి సంబంధం చెప్పండి అని చెప్పనేసరికి ఇంకా యా రాజు గతం మర్చిపోయాడన్న విషయాన్ని మర్చిపోతుంది ఇక్కడ కావ్య. నేను ఎవరినో కాదు, అపర్ణాదేవి కూతుర్ని, రాజు చెల్లి అక్కని అని చెప్పనేసరికి ఏంటి మీరు రాజ్ అక్క అని చెప్పాను కానీ అవును నేను రాజ్ అక్కని అని చెప్పనేసరికి ఏంట్రా నన్ను చూసి గుర్తుపట్టలేదా, నేనే మీ అక్కని అని చెప్పాను కానీ అది అది అని చెప్పనేసరికి అది మీరు నా అక్క అని చెప్పాను కానీ మీరు రాజ్ అక్క అన్నారు అనగానే నువ్వే కదరా రాజ్ అని చెప్పనేసరికి ఒక్కసారిగా రాజు షాక్ అయిపోతాడు. కావ్య కూడా షాక్ అయిపోతుంది. అది వదిన గారు అని చెప్పాను కానీ ఏంటి కావ్య నీ భర్తను తీసుకుని నన్ను చూడడానికి వచ్చావా అని చెప్పనేసరికి నా భర్త అని చెప్పాను కానీ ఏంటి ఏం మాట్లాడుతున్నావు అక్క అని చెప్పాను కానీ ఏంట్రా ఏం తెలియనట్టు మాట్లాడతావేంటి, కావ్య నీ భార్య కదా అని చెప్పాను కానీ కావ్య కంగారు పడిపోతూ ఉంటుంది. ఏంటి కళావతి గారు ఏంటిదంతా, మీరు నా దగ్గర ఏదో నిజం దాస్తున్నారు చెప్పండి అనగానే కళావతి ఏంటి, తన పేరు కావ్య కదా, నువ్వు అలా అని పిలుస్తావా అని చెప్పి ఇంక మాట్లాడేసరికి అంటే నాకు ఈవిడికి పెళ్ళి జరిగిందా, ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు అని చెప్పాను కానీ వదిన గారు ఆయనకి యాక్సిడెంట్ జరిగి గతం మర్చిపోయారు, నేనంటూ ఎవరో ఆయనకి తెలీదు అని చెప్పనేసరికి అయ్యో త్వర తొందరపడి నిజం చెప్పేశానా అని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది.
కావ్య కళావతి గారు మీరు నిజం చెప్తారా చెప్పరా, లేదా నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను, మళ్ళీ మీకు కనిపించను అని చెప్పనేసరికి లేదు లేదు చెప్తాను అంటూ కావ్య మొత్తం విషయం చెప్తుంది. చెప్పేసరికి రాజుకి గతం గుర్తు రాకపోయినా తనంటూ ఏంటో, తను ఆ ఇంటికి ఏమవుతాడో, యామిని తనకు ఏంటో మొత్తం విషయం అంతా తెలిసిపోతుంది రాజుకైతే. మీకు ఇప్పుడు ఏదైనా ఇబ్బందిగా తలనొప్పిగా ఉందా అనగానే నాకు అలా ఏమీ లేదు, నాకు గతం ఏమీ గుర్తు రాలేదు, మీరు చెప్పిన దాన్ని బట్టి నా గతం ఇదే అని మాత్రం నేను తెలుసుకున్నాను. అంటే మీ బాసు బాసు అని చెప్పేది నా గురించేనా? నా నేనే రాజును కాబట్టి మీ బాసు నేనే కదా అని చెప్పాను. కానీ అవును అని చెప్పనేసరికి సరే రాజు ఇంతకు ముందు ఎలా ఉండేవాడు అంతా నాకు ట్రైనింగ్ ఇవ్వండి, అంతా నేను చేస్తాను. అక్క నువ్వు వే ఇంటికి వచ్చేయాలక్క, ఇంటికి రాకపోతే నేను ఉండలేను, నాకు నీకు పరిచయం ఉందో లేదో నాకు అసలు ఏమీ గుర్తులేదు, కానీ నిన్ను చూడగానే ఏదో రక్త సంబంధం ఉందని మాత్రం నాకు అనిపించింది. కానీ ఇక్కడికి వచ్చాక అసలు విషయం తెలిసింది. నువ్వు నీకు ఇంట్లో వాళ్ళకి ఏం గొడవ జరిగిందో కూడా నాకేమీ గుర్తులేదక్క అని చెప్పాను. కానీ అంతా చెప్తాను రా అంటూ మొత్తం విషయం అంతా చెప్పుకొస్తుంది. ప్రేమించి పెళ్లి చేసుకోవడం వల్ల ఇంట్లోంచి బయటికి వచ్చేసానని, తను ఆ ఇంట్లోనే పనిచేసేవాడిగా ఉండేవాడని మొత్తం విషయం చెప్పేసరికి నిన్ను అమ్మని నేను కలుపుతాను అని చెప్పి రాజ్ కాస్త వద్దు వద్దు అంటున్నా కానీ రేవతిని తీసుకుని ఇంటికి వస్తాడు. ఇంటికి రావడంతోటే అమ్మ అంటూ రాజు కావి అపర్ణని పట్టుకుంటాడు. ఏంటి నాన్న ఏంటి ఎప్పుడూ లేనిది అనగానే నువ్వే నా కన్న తల్లివన్న విషయం నాకు తెలిసిపోయిందని చెప్పనేసరికి ఒక్కసారిగా అపర్ణ షాక్ అవుతుంది. ఏ ఏంటి కావ్య అని చెప్పనగానే వదిన గారే నిజం చెప్పేశారండి, ఆయనకి ప్రమాదం జరుగుతుందనుకున్నాను, ఆయనకి గతం గుర్తు రాలేదు, మనం చెప్పిందాన్నే గతంగా అనుకుని ఆయన నమ్ముతున్నారు అని చెప్పనేసరికి అవును రాజ్ నువ్వే ఇంటి వారసుడివి, అయినా దీన్నెందుకు తీసుకొచ్చావు, మన అందరినీ కాదని వెళ్ళిపోయిన దాన్ని తీసుకొచ్చావేంటి అనగానే గతంలో మీకు మీకు గొడవలు ఏంటనేది నాకు గతం గుర్తులేక తెలియదు మమ్మీ, కానీ అక్క నా అక్క వల్లే కదా నాకు ఈరోజు ఈ విషయం తెలిసింది, అందుకే నువ్వు అక్కని క్షమించాల్సిందే, అక్క కూడా మనతోనే ఉండాలి, అక్క చాలా కష్టాల్లో ఉంది, బాబుకి కావాల్సినవి కూడా కొనిపెట్టలేని దీనస్థితిలో ఉంది, మనకింత ఆస్తుండి మన అక్క అలాంటి పరిస్థితిలో ఉండడం నాకు అస్సలు నచ్చట్లేదమ్మా, అందుకే తీసుకొచ్చేశాను, నేను నీకంటే ప్రాణమని అర్థమైంది, అక్క కూడా నీకు ఇష్టమే అని తెలుసు, అక్క ప్రేమించి పెళ్లి చేసుకోవడం వల్లే కదా నువ్వు అక్కని దూరం పెట్టావు, నా కోసం అక్కని క్షమించలేవా అని చెప్పనేసరికి అపర్ణ కాస్త రేవతిని క్షమిస్తుంది. ఇంకా రేవతిని అల్లుడిని ఇద్దరిని ఇంటికి తీసుకొస్తారు. ఇంకా కావ్య ఈ టూ డేస్లో కూడా రాజు కావ్య దగ్గరే ఉండి మొత్తం అన్నీ కూడా నేర్చుకుంటాడు. రాత్రికి కూడా ఇంటికి వెళ్ళడు. ఫోన్ చేస్తుంది యామిని, ఏంటి అంటూ గసిరినట్టు మాట్లాడతాడు. ఏమీ లేదు బాబా అని చెప్పనేసరికి ఈ విషయాలేమీ ఇంట్లో ఉన్న రుద్రానికి తెలియదు. రేవతి ఇంటికి రావడం తెలుసు కానీ, ఎందుకంటే కంటికి కనిపిస్తుంది కదా. రాజ్కి గతం గుర్తుకు రాకపోయినా గతాన్ని చెప్పేశారన్న విషయం తెలీదు. ఎందుకో తెలీదు, రాజ్ కావ్య ఇద్దరు గదిలోనే ఉంటున్నారు. రాజు పగలస్తమాను ఇంట్లోనే ఉంటున్నాడు. నేనేం మాట్లాడడానికైనా ఇంట్లో వాళ్ళు నా మాట పడనివ్వరు కదా అని చెప్పనేసరికి అసలు ఏం చేస్తుంది కావ్య, రాజ్ ఎందుకు అక్కడే ఉంటున్నాడు అనుకుంటూ ఉండేసరికి రెండో రోజు ఉదయాన్నే రాజ్ కాస్త సూటు బూటు వేసుకుని ఇంతకుముందు రాజ్ ఎలా ఉండేవాడో అలా రెడీ అయ్యి ఇద్దరు కిందకి వస్తారు. ఆఫీస్కి వెళ్ళొస్తానమ్మా అని చెప్పాను కానీ సరే నాన్న అని చెప్పనేసరికి రుద్రాని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటొదినా నేను చూసేది నిజమేనా, రాజ్ రాజ్కి గతం గుర్తొచ్చేసిందా ఏంటి అని చెప్పాను కానీ అవును యామిని, అవును రుద్రాని, రాజ్కి గతం గుర్తొచ్చేసింది, చెయ్యి ఫోన్ చేసి అర్జెంటుగా చెప్పవలసిన వాళ్ళకి చెప్పేసే అని చెప్పనేసరికి నేనెవరికి చెప్తాను వదినా అని చెప్పాను కానీ ఎవరికి చెప్తావో, ఎవరికి నువ్వు ఇక్కడి నుంచి మెసేజ్లు పాస్ చేస్తున్నావో అన్నీ మాకు తెలుసు, అర్థమవుతుందా? తెలీదు అని నువ్వు అనుకోవడం నీ భ్రమ, ఓకే? నీ పని నువ్వు చూసుకో, మా వాళ్ళ పని వాళ్ళు చూసుకుంటారు, వెళ్ళొస్తానత్తయ్య అని చెప్పనేసరికి వెళ్ళి రాజుని కాస్త ఎండీ సీట్లో కూర్చోబెడుతుంది. ఒక్కసారిగా సిద్ధార్థ్ షాక్ అయిపోతాడు. ఏ రాజు అయితే లేడని మీరు ఎండీ సీట్లో కూర్చోవాలనుకున్నారు కదా సిద్ధార్థ్ గారు, ఆయన్నే తీసుకొచ్చాను, ఇప్పుడేం మాట్లాడతారు? ఆయనే గతం గుర్తొచ్చిందో ఆయనే వచ్చారు, చెప్పండి చెప్పండి మిస్టర్ సిద్ధార్థ్ అంటూ రాజ్ కూడా మాట్లాడేసరికి ఏం మాట్లాడాలో అర్థం కాక సారీ సార్ మీరు లేరని అని చెప్పాను కానీ నేను లేకపోతే నా భార్య ఉంది కదా, అయినా ఈ కంపెనీ అంటే నాకు ప్రాణం, ఈ కంపెనీని వదిలి నేనెక్కడికి వెళ్తాను, చెప్పండి మిమ్మల్ని ఇక్కడికి ఎవరు పంపించారో వాళ్ళకి అని చెప్పనేసరికి ఒక్కసారిగా సిద్ధార్థ్ షాక్ అయిపోతాడు. అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా కావ్య యామినికి ఫోన్ చేస్తుంది. ఏంటి యామిని, నీకు తెలియకుండానే నువ్వు సలహా ఇచ్చావు నా భర్తకు నిజం చెప్పాలి అని. నిజం చెప్పే పని లేకుండానే నా భర్తకు గతం గుర్తొచ్చేసింది కదా, సో నా భర్త గతాన్ని గుర్తు చేసుకున్నారు కాబట్టి మా ప్రా మా కంపెనీకి వచ్చిన ప్రాబ్లమ్స్ కూడా తీరిపోయాయి. ఈసారి నువ్వు గనక ఎదురు పడ్డావే అనుకో నిన్ను చీ కొడతారు, అర్థమవుతుందా? ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉంటే బాగుంటుందని చెప్పి యామిని చెప్పేసరికి ఏంటి రాజ్కి గతం గుర్తొచ్చేసిందా, ఇప్పుడు ఏం చెయ్యాలి అంటే రాజుని నేను ఈసారి కూడా వదులుకోవాల్సిందేనా అని చెప్పి యామిని అనుకుంటూనే రాజుకి ఫోన్ చేస్తుంది. ఏంటి యామిని, ఎందుకు పదే పదే ఫోన్లు చేస్తున్నావు, ఆ ఎందుకు చేస్తున్నావు అనగానే అది అది కాదు బా అని చెప్పాను కానీ, బావనా? ఎవరే నీకు బావా? నీకు నాకు ఏం సంబంధం ఉందని బావా అని పిలుస్తున్నావు? ఇంకొకసారి నాకు ఫోన్ చేసావంటే మాత్రం మర్యాదగా ఉండదు అని చెప్పనేసరికి ఇంకా ఏం మాట్లాడాలో అర్థం కాక ఫోన్ పెట్టేస్తుంది. చిచి, ఇలా జరిగిందేంటి? నా బ్రతుకు ఎప్పుడూ ఇంతే. రాజుని నేను ఎన్నిసార్లు కోరుకున్నా రాజుకి ప్రతిసారి కూడా కావ్యే దగ్గర అవుతుంది. నేను దగ్గర కాలేకపోతున్నాను. రాజు నాకెందుకు దగ్గర కావట్లేదు అని యామిని కంగారు పడిపోతూ టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఈలోపు రుద్రాని రాహుల్ ఇద్దరు పరుగు పరుగున యామిని వాళ్ళ ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చేసేసరికి ఏమైంది రుద్రాని అనగానే రాజుకి గతం గుర్తొచ్చేసింది అనగానే తెలుసుకున్నాను, ఆఫీసులో క్రియేట్ చేసిన ప్రాబ్లంను కూడా రాజు సాల్వ్ చేస్తాడంట కదా, రాజు మళ్ళీ ఆఫీస్కి వెళ్తున్నాడా అని చెప్పనేసరికి మళ్ళీ రాజు కావ్య ఇద్దరూ ఎంతో చక్కగా రెడీ అయ్యి మరీ ఆఫీస్కి వెళ్తున్నారు. నువ్వింకా రాజుని మర్చిపోవడం తప్ప వేరే ఆప్షన్ లేదు. ఎందుకంటే రాజుకి గతం గుర్తొచ్చేసింది కాబట్టి రాజు నువ్వింకా మర్చిపోవడమే, రాజు నిన్ను మొహవంక కూడా చూడడు అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా ఏం మాట్లాడాలో అర్థం కాక యామిని అయితే నేను రాజుని మర్చిపోలేను, రాజ్ నాకు కావాలి అనగానే, నీకు కావాలి అనగానే రాజు నీ దగ్గరికి వచ్చేస్తాడు అనుకుంటున్నావా? ఎట్టి పరిస్థితుల్లో రాడు. రాజుకి గతం గుర్తురానంతసేపు నువ్వు ఏం చెప్పినా నమ్మేసిన రాజు రాజుకి గతం గుర్తొచ్చింది కాబట్టి ఇప్పుడు నువ్వు చెప్పినా నమ్మే పరిస్థితిలో లేడు. నాకు తెలిసి నువ్వు ఎదురు పడకుండా ఉండడమే మంచిది. ఎందుకంటే రాజుకి నీకు గతంలో గొడవలు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు కనుక నువ్వు ఎదురు పడితే రాజు నిన్ను ఏం చేస్తాడో కూడా తెలియని పరిస్థితి. కావ్య కనుక ఈ విషయాలన్నీ కూడా చెప్పింది అనుకో, మా కుటుంబం నుంచి దూరం చేసి పెళ్లి చేసుకోవడానికి ప్లాన్ చేసింది అది ఇది అని అన్నీ చెప్పింది అనుకో, ఇంకా రాజు నిన్ను చంపినా చంపేస్తాడు. తర్వాత నీ ఇష్టం, నేనైతే ఏమీ చేయలేను, నా వల్ల కాదు. నన్నే ఆ ఇంట్లో ఉండనిస్తారో ఇంట్లోంచి గెంటేస్తారో తెలియని పరిస్థితిలో ఉన్నాను. రాజు రాకపోతే నా కొడుకునే ఆ కంపెనీకి ఎండీని చేయాలని ప్లాన్ చేశాను, కానీ నువ్వు వేసిన ప్లాన్తో రాజుకి గతం గుర్తొచ్చేసింది. ఏదైనా ఓవర్ కాన్ఫిడెన్స్తో చేస్తే ఇలానే ఉంటుంది. ఏదైనా చేసే ముందు ఒక మాట నాకు చెప్తే నేను ఏదో ఒక సలహా ఇచ్చేదాన్ని కదా, నువ్వు అలా నాకు చెప్పలేదు, నీకు నచ్చినట్టు చేసుకున్నావు, ఇంకా నేను ఏమీ చెయ్యలేను అంటూ ఇంకా యామిని రుద్రాని రాహుల్ ఇద్దరు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. రాజు రాహుల్ యామిని మాత్రం ఆలోచనలో పడిపోతుంది. మరి రాజుని యామిని దక్కించుకోవడానికి మళ్ళీ ప్రయత్నాలు మొదలు పెడుతుందా? రాజుకి పూర్తిగా గతం గుర్తు లేకపోయినా తన కుటుంబం ఏంటో అన్నీ తెలిసాయి కదా. సో మరి ఇప్పుడు రాజు ఏం చేయబోతున్నాడు చూద్దాం. మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.